రేపటి జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు భీష్మ ఏకాదశి మరియు జయ ఏకాదశి విశిష్టత.
शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये।
అందరికీ నమస్కారం. రేపు మాఘశుద్ధ ఏకాదశి అంటే అత్యంత పవిత్రమైన భీష్మ ఏకాదశి.
यस्य द्विरदवक्त्राद्याः पारिषद्याः परशतम् विघ्नन्निघ्नन्ति सततं विश्वक्सेनं तमाश्रये।
తెలుగువారికి ఇది చాలా ముఖ్యమైన రోజు. దీనినే జయ ఏకాదశి అని కూడా పిలుస్తారు. అసలు ఈ రోజుకు ఎందుకు అంత ప్రాముఖ్యత ఉందో ఇప్పుడు తెలుసుకుందాం.
व्यासं वसिष्ठनप्तारं शक्तेः पौत्रमकल्मषम् पराशरात्मजं वन्दे शुकतातं तपोनिधिम्।
విష్ణు సహస్రనామ జయంతి. ఈ రోజుకు ఉన్న అతిపెద్ద విశిష్టత ఏమిటంటే, ఇది విష్ణు సహస్రనామ స్తోత్రం పుట్టినరోజు.
व्यासाय विष्णुरूपाय व्यासरूपाय विष्णवे नमो वै ब्रह्मनिधये वासिष्ठाय नमो नमः।
కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత అంపశయ్యపై ఉన్న భీష్మ పితామహుడు సాక్షాత్తు శ్రీకృష్ణుని సమక్షంలో పాండవులకు ఈ శక్తివంతమైన స్తోత్రాన్ని ఉపదేశించారు.
अविकाराय शुद्धाय नित्याय परमात्मने सदैकरूपरूपाय विष्णवे सर्वजिष्णवे।
అందుకే దీనిని విష్ణు సహస్రనామ జయంతి అని అంటారు. మనసును ప్రశాంతంగా ఉంచి కోరిన కోర్కెలు తీర్చే అద్భుత మంత్రమిది.
यस्य स्मरणमात्रेण जन्म संसारबन्धनात् विमुच्यते नमस्तस्मै विष्णवे प्रभविष्णवे।
జయ ఏకాదశి మరియు గురువారం ప్రాముఖ్యత. పురాణాల ప్రకారం ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజించడం వల్ల మనం చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి.
ॐ नमो विष्णवे प्रभविष्णवे।
అంతేకాకుండా చేసే ప్రతి పనిలోనూ జయం, విజయం లభిస్తుంది.
श्रीवैशम्पायन उवाच। श्रुत्वा धर्मानशेषेण पावनानि च सर्वशः युधिष्ठिरः शान्तनवं पुनरेवाभ्यभाषत।
మరో విశేషం ఏమిటంటే, ఈ ఏడాది భీష్మ ఏకాదశి గురువారం రావడం. గురువారం శ్రీమహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన రోజు.
श्रीयुधिष्ठिर उवाच।
అటువంటి రోజున ఏకాదశి రావడం వల్ల మనం చేసే పూజకు, స్మరణకు కోటి రెట్లు అధిక ఫలితం దక్కుతుంది.
किमेकं दैवतल्लोके किं वाप्येकं परायणम् स्तुवन्तः कं कमर्चन्तः प्राप्नुयुर्मानवाः शुभम्।
రేపు మనం చేయాల్సిన ముఖ్యమైన పనులు: విష్ణు సహస్రనామ పారాయణం. రేపు కనీసం ఒక్కసారైనా విష్ణు సహస్రనామాన్ని చదవండి లేదా వినండి.
को धर्मः सर्वधर्माणां भवतः परमो मतः।
ఇది ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది.
किं जपन्मुच्यते जन्तुर्जन्म संसारबन्धनात्।
దీపారాధన. సాయంత్రం వేళ తులసికోట దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగించటం చాలా శుభప్రదం.
श्रीभीष्म उवाच। जगत्प्रभुं देवदेवमनन्तं पुरुषोत्तमम् स्तुवन्नाम सहस्रेण पुरुषः सततोत्थितः।
నైవేద్యం. స్వామివారికి పాయసం లేదా పండ్లను నైవేద్యంగా సమర్పించి భక్తితో నమస్కరించుకోండి. ఉపవాసం.
तमेव चार्चयन् नित्यं भक्त्या पुरुषमव्ययम् ध्यायन् स्तुवन्नमस्यंश्च यजमानस्तमेव च।
వీలైనవారు ఏకాదశి ఉపవాసం ఉండండి. ఆరోగ్య కారణాల వల్ల ఉపవాసం ఉండలేనివారు కనీసం అన్నం తీసుకోకుండా ఫలహారం తీసుకోవడానికి ప్రయత్నించండి.
अनादिनिधनं विष्णुं सर्वलोकमहेश्वरम् लोकाध्यक्षं स्तुवन्नित्यं सर्वदुःखातिगो भवेत्।
శ్రీ మహావిష్ణువు అనుగ్రహం మనందరిపై ఉండాలని, మన సంకల్పాలన్నీ నెరవేరాలని కోరుకుంటూ ఈ పవిత్రమైన భీష్మ ఏకాదశిని భక్తి శ్రద్ధలతో జరుపుకుందాం.
ब्रह्मण्यं सर्वधर्मज्ञ।
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేయండి. మరిన్ని భక్తి విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.